Adilabad parliament నియోజకవర్గ నేతల సమీక్షలో మంత్రి సీతక్క అసహనం వ్యక్తం చేశారు. తన వ్యక్తిగత ఇంట్రెస్ట్తో ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుంటే కొందరు నేతలు కావాలనే ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీ భవన్లో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమక్షంలో ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క జిల్లా నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో సిన్సియర్గా పనిచేసే వ్యక్తులపై వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. కేబినెట్ విస్తరణ తర్వాత ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా తప్పుకుంటానని సీతక్క స్పష్టం చేశారు. రైట్, ఆదిలాబాద్ జిల్లా సమీక్ష సమావేశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్, మంత్రి సీతక్క అసహనానికి కారణం ఏంటి?
Yes Sunil, incharge Deepa Das, incharge Meenakshi Natarajan వరుసగా అన్ని పార్లమెంట్ వారీగా సమీక్ష సమావేశం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఆదిలాబాద్ పార్లమెంటు సమీక్ష సమావేశం చేశారు. అయితే హైదరాబాద్ సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క హాజరు కావడం జరిగింది. జిల్లాకు సంబంధించిన ఏ సమస్యల దానిపైన కూడా అన్నింటిపైన కూడా ప్రధానంగా డిస్కస్ చేస్తున్నారు. అయితే ఎక్కడెక్కడైతే సమస్యలు ఉంటున్నాయో ఆ లీడర్కు సంబంధించి ఆ అంశాలను కూడా ప్రస్తావిస్తూ దీన్ని మీనాక్షి నటరాజన్ ముందు ఈ అంశాలను కూడా ప్రస్తావిస్తున్న పరిస్థితి అయితే దీనికి ప్రధానంగా ఈ అంశాలు డిస్కషన్కి వచ్చిన సందర్భంగా మంత్రి సీతక్క కాస్త అసహనానికి అయితే గురయ్యారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా మీనాక్షి నటరాజన్ ముందే ఈ ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ నేను తాను ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలు కూడా తప్పుకుంటాను, అక్కడ తనకు చాలా ఇంట్రెస్ట్ గా, అంటే ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా కోయలు ఆదివాసీలు ఉంటారు కాబట్టి ఆ ఇంట్రెస్ట్ తోటి తన ఒక ఆదివాసీ బిడ్డగా నేను ఆ జిల్లాను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండాలని కోరుకొని సీఎం రేవంత్ రెడ్డిని అడిగి మరీ తీసుకున్నాను. కానీ అక్కడ పనిచేసే విధానానికి సంబంధించి అక్కడ వ్యవహరించే నేతలు పూర్తిగా దానికి భిన్నంగా ఉన్నారు. కొద్ది మంది నేతలు బయటి వ్యక్తులతో ప్రభావంతో చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదే కాకుండా తనపైతో పాటు అక్కడ పనిచేసే వారిపైన కూడా నెగిటివ్ గా టాక్ చేస్తూ కూడా వ్యతిరేక ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పార్టీకి కానీ మంచి పద్ధతి కాదంటూ కూడా సీతక్క అసహనం చేశారు. అయితే మొత్తంగా ఈ క్యాబినెట్ ఎక్స్పెన్షన్ అయిన తర్వాత కనుక ఖచ్చితంగా జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తాను తప్పుకుంటాను, వేరే వారికి ఎవరికన్నా ఇవ్వాలి అని సూచించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా సూచిస్తానంటూ కూడా సీతక్క ఆవేదన వ్యక్తం చేశారు.
Okay Pratap.